మేడారం జాతర భక్తులను ఉద్దేశించి మాట్లాడుతున్న వరంగల్ సి.పి సంప్రీత్సింగ్ ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
ఈ మేడారం పోయే భక్తులకి ఒకటే విజ్ఞప్తి ఉంది. ముఖ్యంగా మన వరంగల్ కమిషనరేట్ సైడ్ నుంచి చాలా మంది భక్తులు వెళ్తారు. అట్లాగే హైదరాబాద్ నుంచి వచ్చే భక్తులు వాళ్ళు కూడా ఇది వరంగల్ రూట్ లోనే వెళ్తారు. అట్లాగే వీళ్ళు కాకుండా మనకి భూపాలపల్లి సైడ్ నుంచి, కరీంనగర్ సైడ్ నుంచి, కాటారం అండ్ ఆల్ ఆ రూట్స్ నుంచి కూడా వస్తారు. అట్లాగే ఏటూరు నాగారం నుంచి, ఛత్తీస్గఢ్ రాజ్యానికి సంబంధించిన వాళ్ళు భక్తులు అక్కడ నుంచి, లేకపోతే ఖమ్మం సైడ్ నుంచి, అటు సైడ్ నుంచి కూడా వస్తారు. సో ఇది 4 రోజులు జరిగే పండుగకి సందర్భంగా కొన్ని విజ్ఞప్తులు ఉన్నాయి. ఒకటైతే భక్తులకు రిక్వెస్ట్ ఉంది, ఇది అంతా కూడా అది ట్రాఫిక్ అంతా కూడా స్మూత్ గా నడపడానికి, ఎవరైనా కూడా ఎలాంటి కూడా ఇబ్బందులు కలగకుండా చూసుకోవడానికి, దయచేసి ఎక్కడ కూడా అది రాంగ్ డ్రైవింగ్, ర్యాష్ డ్రైవింగ్ ఎక్కడ కూడా చేయకండి. ఆ లేన్ లో మీరు ఏదైతే పోతున్నారో ఆ లేన్ లోనే వెళ్తూ ఉండండి. ఎందుకంటే మీరు అనవసరంగా ఓవర్ టేకింగ్ చేస్తే ఎవరైనాకి, లేకపోతే ఎక్కడైనా ఓవర్ స్పీడింగ్ చేస్తే, ర్యాష్ గా చేస్తే, అది ఒకటి చేయడం వలన అది అక్కడ చిన్న ట్రాఫిక్ జామ్ కాకుండా చాలా పెద్ద జామ్ అయిపోతుంది. దాని తర్వాత కూడా ఉన్న వెహికల్స్ అవన్నీ కూడా ఆగిపోతాయి. సో అది రిక్వెస్ట్ ఉంది, ఎక్కడైతే ఇది ఎక్కువ అది రద్దీ మీరు రోడ్ల మీద చూస్తుంటారో, సో అప్పుడు ఎలాంటి కూడా ఓవర్టేకింగ్ కాకుండా మీ లేన్ మెయింటైన్ చేస్తూ, లేన్ డిసిప్లిన్ ఫాలో చేస్తూ అదే లేన్ లోనే వెళ్తూ ఉండండి. కొద్దిగా అది ట్రాఫిక్ అది స్లో అయ్యే ఛాన్సులు ఉంటాయి, ఎందుకంటే చాలా భారీ మొత్తంలో అక్కడ వెహికల్స్ వస్తాయి. సో అది కొంచెం ఓపికతోటి వెహికల్ నడుపుతూ ఉంటే ఎలాంటి కూడా ప్రాబ్లం ఉండదు. మీరు అది టైంలోనే అక్కడ గుడి దగ్గరికి చేరుకుంటారు, పార్కింగ్ ప్లేసెస్ కి చేరుకుంటారు. అట్లాగే ఇంకోటి రిక్వెస్ట్ ఉంది, మధ్య మధ్యలో మళ్ళీ మళ్ళీ వేరే వేరే ప్లేస్లలో, షాప్లలో అది ఆపకండి. అది కూడా కొంచెం ఉంటది, అది దట్ షాప్లలో ఆపి ఏదైనా సరుకులు తీసుకోవడం, అక్కడ పర్చేజ్ చేయడం. సో దానికి కూడా రిక్వెస్ట్ ఉంది, మా ఉద్దేశం ఉంది. సో అది దానికోసం పని చేసినాం, కానీ మీ సైడ్ నుంచి కోఆపరేషన్ కావాలి. Thank you.